దేవుడు తలాంతులు ఇచ్చాడంట. ఎవరికి? తన పిల్లలకి ఒక్కొక్క తలాంతులు ఇచ్చాడు దేవుడు, ఒక్కొక్క తలంపునిచ్చాడు. ఆ తలంపులో నువ్వు ఎలా జీవిస్తున్నావు అన్నది దేవుని వాక్యంలో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని మాటల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేశాంతరము అనగా పరలోకం. పరలోకములో ఆయన వెళ్ళక మునుపు అక్కడ పన్నెండు మంది శిష్యులకు ఒక బాధ్యతను అప్పచెప్పాడు. ఆయన మరణించి మూడో రోజున లేచి సమాధిలో నుండి లేచిన తర్వాత నలభై రోజులు తన శిష్యులతో ఉన్నారంట. తన శిష్యులకు కొన్ని విధానాలు నేర్పాడు. ఏంటంటే, నేను ఈ లోకానికి వచ్చింది కారణం ఏంటంటే ఆత్మల సంపాదన కొరకు. నేను ఈ భూమి మీద మనుషులు సృష్టించింది గల కారణం ఏంటంటే నశించిపోతున్న వారిని వెతికి రక్షించుట కొరకు. అందుకే మీ పన్నెండు మంది శిష్యులకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, ధైర్యముగా వెళ్ళి దే నా గురించి సువార్త ప్రకటించండి అన్నాడు. ఈ రోజున దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, దేవుని గురించి చెప్పేవారు కొరత అయిపోయింది. ఏమైపోయారు? కొరత. దేవుడు తన తలంపులు పెట్టి ఈ విధంగా దేవుడు నీ ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించమంటే ఈ రోజున ప్రకటించలేని పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే భయం. కానీ దేవుడు ఏమంటున్నాడు? భయపడకుడి, నేను మీకు తోడై ఉండేదని. ఈరోజు చాలామంది యవనస్తులు దేవుని ఆత్మ మా మీద కుమ్మరించబడింది, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు, దేవుడు మాకు అది చూపిస్తున్నాడు, ఈ దర్శనం చూపిస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అంటున్నాడు. కానీ ఆయన ఎందుకు అది చూపిస్తున్నాడు అన్నది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఎందుకు చూపిస్తున్నారంటే కేవలం నీ ద్వారా రక్షించబడిన ఆత్మలు ఎన్నో ఉన్నాయి. అందుకే నీకు దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు, ఒక బాధ్యతను, ఒక నమ్మకమైన బాధ్యత కలిగిన వాడని నమ్మి నీకు ఒక అవకాశం ఇస్తుంటే నీవు ఆ అవకాశాన్ని వదిలిపెట్టి నీ కొరకు, నీ కుటుంబం కొరకు స్వార్థభరితమైన జీవితం జీవిస్తున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నేను నా పిల్లల్ని ఏర్పరచుకున్నది, ఈ భూమి మీద తన పిల్లల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడంటే నశించిపోతున్న వారిని వెతికి రక్షించుట కొరకే. తన పిల్లలు, తన స్వరూపంలో ఉన్న పిల్లలు త్రోవ తప్పిపోయారు. వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే తొంభై తొమ్మిది గొర్రెలు విడిచి కాపరి ఏ విధంగా వెళ్తున్నాడో, నీవు కూడా దేవుని యందు బాప్తీసం పొందుకున్న నీవు, దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్న నీవు, నువ్వు అక్కడితోనే ఆగిపోవటానికి వీల్లేదు. అనేక మంది దేవుని వైపు తిప్పేవాళ్ళు, దేవుని మందిరానికి నడిపించే వాళ్ళ జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ఆయన చెప్తూ ఉన్నాడు, నా పని చేయి, నీకు నేను సమృద్ధినిస్తానంటున్నాడు. ఈరోజు ఏమైపోతున్నారంటే లోకములో ఉన్న తలంపులు, చింతలు మనసులో పెట్టుకొని దేవుని పని చేయలేకపోతున్నా. ఆయన తలాంతులు ఇచ్చినప్పుడు నీవు ఏమైపోతున్నావంటే ఆ తలాంతులు నెరవేర్చలేకపోతున్నావు. అందుకే దేవుని వాక్యంలో ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఐదు తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వాటిని వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులను సంపాదించెను. అంటే ఒకడు ఐదు తలాంతులు ఇస్తే ఆ తలాంపుల ద్వారా ఇంకా ఐదుగురిని రక్షించాడంట. దేవుని వాక్యంలో సెలవిస్తుంది, దేవుడు తన తలాంతులు ఇచ్చినప్పుడు, అంటే దేవుడి జ్ఞానము నీకు ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు అక్కడే నిర్లక్ష్యం చేయొద్దు. దాన్ని అనేక మందికి పంచిపెట్టి ఏం చేయాలి? వాళ్ళలో నుండి ఆత్మీయ జీవితంలోకి నడిపించాలి, దేవుని మందిరానికి నడిపించాలి. ఈరోజు నువ్వు రక్షించబడ్డావు, మరి నీ కుటుంబ పరిస్థితి ఏంటి? దేవుడు లెక్క అడుగుతాడు. దేవుని సముఖంలో నువ్వు వెళ్ళినప్పుడు, నా కుమారుడా నీకు నేను దేవుని మాటలు చెప్పమంటే నువ్వు మౌనంగా ఎందుకున్నావు? ఇప్పుడు నువ్వు రక్షించబడ్డావు. ఇప్పుడు నీ నీ అన్నదమ్ములు ఏమైపోతున్నారు? నరకంలో పడిపోయారు. వాళ్ళ నరకం నుంచి అంటారు, అన్నయ్య నువ్వు ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్తావు కదా, నాకు యేసయ్య గురించి ఎందుకు చెప్పలేదు అంటే నువ్వేమైపోతావు? ఒక్కసారి ఆలోచించే ప్రియ దేవుని బిడ్డ, దేవుడిచ్చిన తలాంపులు వాడు, ఆయన చెప్పిన మాటలు నువ్వు వాడు. నువ్వు ఎక్కడ ఏ పనికి వెళ్తున్నా సరే అక్కడ చెప్పు, దేవుని గురించి ప్రకటించు. ఏ స్థలంలో ఉన్నా దేవుని గురించి ప్రకటించు. నువ్వు వెళ్ళే మార్గంలో ఎంతోమంది కష్టాలతోనూ బాధలతోనూ శ్రమలతోనూ ఇరుకులతో ఉన్నారు, హాస్పిటల్ పాలై ఉన్నారు, వేదనలో ఉన్నారు. వారందరికీ దేవుని గురించి చెప్పి రక్షణలోకి నడిపించే బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. అందుకే నీకు మోషేకు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో ఉంటే మోషేను ఎందుకు పంపించాడంటే దేవుడు మోషేను నమ్మాడు. ఎందుకు నమ్మాడంటే మోషే ఒకప్పుడు నరహంతకుడు, ఒక ఐగుప్తు దేశం వాడిని చంపేశాడు, వాడిని పూడ్చిపెట్టేశాడు, పారిపోయాడు. కానీ ఎప్పుడైతే గొర్రెల సావాసంలో ఉన్నాడో, కాపరిగా ఉంటున్నాడో, నలభై సంవత్సరాలు తన సాత్వికమైన మనసు వచ్చిందంట. ఎవరికి? మోషేకి. అందుకే ఏం చేశాడు? నా మోషే తప్ప ఇశ్రాయేలు ప్రజలు ఎవరు రక్షించలేరని చెప్పి మోషేని వాడుకున్నాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో మాట్లాడి నిన్ను వాడుకుంటున్నాడంటే నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. నీ ఇంటి అవసరతల కోసం కాదు నిన్ను దేవుడు సృష్టించింది, నీ కుటుంబంలో పోషించడం కోసం కాదు దేవుడు సృష్టించింది. నిన్ను పుట్టించింది ఎందుకంటే ఆయన సంతోషపెట్టాలి. ఒక యజమానుడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఒక దగ్గర నువ్వు పని చేసినప్పుడు ఆ పని చేసిన యజమానుడు ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పని నువ్వు చేస్తే అతను సంతోషిస్తాడు. అంటే ఈ లోకములో యజమానులు ఏ విధంగా అయితే సంతోషిస్తారో పరలోక తండ్రిని మరి నువ్వు సంతోషపెట్టగలుగుతున్నావా? దేవుడు నీకు అనేకమైన తలంపులు ఇచ్చాడు.
ఫోన్ల ద్వారా దేవుని సువార్త ప్రకటించగలుగుతున్నావా? లేదా నలుగురు రోడ్డు మీద వెళ్తూ ఉండగా వాళ్ళకి దేవుని మాటలు చెప్పగలుగుతున్నావా? రేపు దేవుడు లెక్క అప్పచెప్తాడు. నీవు ఇన్ని సంవత్సరాలు నీకు రోజు నీకు ఆరోగ్యం ఇచ్చాను, ఎంతోమంది హాస్పిటల్ పాలై ఉన్నారు, ఎంతోమంది రోగులు పాలై ఉన్నారు, ఎంతోమంది వేదనలో ఉన్నారు. కానీ ఆ సమయంలో నిన్ను తీసుకెళ్లకుండా నీకు నేను మంచి ఆరోగ్యం ఇచ్చా, ఈ ఆరోగ్యం ద్వారా నాకు ఏమి ఇచ్చావని దేవుడు అడిగితే నువ్వేం సమాధానం చెప్పగలుగుతావు? ఇదిగో తినటానికి నీకు ఆహారాన్ని సమకూర్చాను, మరి నాకు నువ్వేం చేసావని దేవుడు అడిగితే నువ్వేం సమాధానం చెప్పగలుగుతావు? ఈరోజున ఎంతమంది యాక్సిడెంట్ల బారైపోతున్నారు. రోడ్డు మీద వెళ్తూ ఉంటే భయంకరమైన యాక్సిడెంట్ల నుండి నేను తప్పించాను, నాకు నువ్వేం చేసావని దేవుడు అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? యూట్యూబ్లో ప్రియ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ హృదయాన్ని తెరువు. ఒక్కసారి దేవుడు అడుగుతున్నాడు, ఆకాశం నుండి నీ పత్తిని నిన్ను పరిశీలిస్తున్నాడు. నీతిమంతుల పైన నా కన్ను దృష్టి ఎల్లవేళలా ఉంచుతా అన్నాడు. ఎప్పుడైతే నువ్వు యేసయ్యను సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన యందు బాప్తీసం పొందుకున్నావు, ఆయన నిన్ను విలువ పెట్టి కొనుక్కున్నాడు. ఆయన రక్తము విలువ పెట్టు కొనుక్కున్న నీవు దేవుడికి నువ్వేమిస్తున్నావు? ఆయన నీ దగ్గర బంగారమో వెండో అది ఇది కోరడు. ఎందుకంటే ఆయన పరలోకములోనే బంగారు వీధులు ఉన్నాయి. ఇక ఆయనకు బంగారంతో ఏం పని? ఆయనకు ధనధాన్యములు కాదు కావలసింది, ఆత్మల నశించిపోతూ విరిగి నలిగిపోయిన బిడ్డలను రక్షించడం కొరకే ఈ లోకానికి వచ్చాడు. ఒక రోజున యేసు ప్రభు వారు మార్గం మధ్యలో వెళ్తూ ఉండగా అక్కడున్న శిష్యులు అంటున్నారు, అయ్యా ఈ గుడ్డి వారును ఈ కుంటి వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు దేవుడు సృష్టించాడు అంటే ఆయన మహిమార్థ కొరకే అన్నాడు. అప్పుడు ఆ శిష్యులకు అర్థం కాల, ఏంటి ఈ మాట ఎందుకన్నాడు యేసయ్య, ఆయన మహిమార్థ కొరకు ఈ కుంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు ఎందుకని అలా అన్నాడంటే, ఆ క్షణములోనే ఒక గ్రుడ్డివాడు అరవటం మొదలుపెట్టాడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అని అరుస్తూ ఉండగా శిష్యులు ఆపండి ఆపండి, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అంటే ఇంకెక్కువగా ఆపే కొద్దీ ఇంకెక్కువగా దేవుని అరుస్తున్నాడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా అంటే అప్పుడు ఏం జరిగింది అక్కడ? గ్రుడ్డివాడు కనులను దేవుడు వెళ్ళి నీ నా మీద నీకు విశ్వాసం ఉంటే, ఏమన్నాడు అక్కడ? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. ఇక్కడ దేవుడు ఏమన్నాడు? నేను చేయి పెడితే స్వస్థత రాలే. అక్కడ విశ్వాసం, నమ్మకం నీకు ఉంటే ఖచ్చితంగా నువ్వు స్వస్థత పొందుకున్నావు. ఎప్పుడైతే ఆ గ్రుడ్డివాడు నమ్మాడో, విశ్వసించాడో, ఆయన కన్నులు తెరవబడినాయి. కుంటివాడిని కూడా ఒకే మాట అన్నాడు, నీ విశ్వాసం నీ విశ్వాసం నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. అప్పుడు ఆ కుంటివాడికి ఇదన్నీ జరిగిన తర్వాత అప్పుడు శిష్యులకు అర్థమైంది, దేవుని యందు ఎవరైతే విశ్వసిస్తారో ఎలాంటి సమస్యనైనా ఆయన తొలగిస్తాడని.
అప్పుడు అను అప్పుడు అనుకున్నారు శిష్యులు, అయ్యా నువ్వు చెప్పింది నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు దాకా వాళ్ళకి అర్థం కాలా. ఈ కుంటి వాళ్ళు ఎందుకు పుడుతున్నారు, గుడ్డి వాళ్ళు ఎందుకు పుడుతున్నారంటే దేవుని మహిమార్థం కొరకే పుట్టారు. ఈ రోజున వాళ్ళ ద్వారా సువార్త అందింది అనేక మందికి. ఆ గ్రుడ్డివాడు అనేక మందికి సువార్త అందించాడు. శృంగారం అనే దేవాలయం దగ్గర కుంటివాడు ఏం చేశాడు? ఎప్పుడైతే దేవుడి నామంలో స్వస్థత వచ్చిందో ఎమ్మటే దేవుని మందిరానికి వెళ్ళి గంతులు వేసుకుంటూ వెళ్ళి పది పట్టణాలకు సువార్తను అందించాడు. ఇదిగో నా దేవుడు నా కాలు బాగు చేశాడు, నా దేవుడు, ఆ దేవుడు ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు అని నిర్మోమాటంగా చెప్పాడు. పది పట్టణాలు పరిగెత్తాడంట. మరి మనకి దేవుడు ఎన్నో స్వస్థతలు ఇచ్చాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. ఒక్క నలుగురు ఇంటికి వెళ్ళి నాలుగు మాటలు చెప్పలేకపోతున్నాం. ఒక కుంటివాడు పరుగు పరుగున వెళ్ళాడు సువార్త చెప్పడానికి. అలాగే సమరయ స్త్రీ, ఒక వ్యభిచార స్త్రీ, సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గర దేవుడు నాకు ఈ విధంగా కనిపించి నా గురించి అన్ని విషయాలు ఆయన చెప్పాడు అని అనేక మందికి సువార్తను అందించింది. దేవుడు నాకు జీవజలములు ఇస్తానన్నాడు, నా పాపములు క్షమించాడు అని అనేక మందికి చెప్పేసరికి వాళ్ళందరూ ఆశ్చర్యమైపోయి సమరయ అనే అక్కడ యాకోబు బావి దగ్గర యేసయ్య దగ్గరికి వచ్చి వాళ్ళందరూ మారు మనసు పొందారు. ఈ రోజున నశించిపోతున్న వారిని వెతికి రక్షించే బాధ్యత నీ మీద లేదా? నీ కుటుంబం పాడైపోతుంది, నీ బంధువులు పాడైపోతున్నారు, వారి కొరకు నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నావా? కనీసం దేవుని మాటలు చెప్పగలుగుతున్నావా? దేవుడు అడుగుతున్నాడు. నీవు చనిపోయేటప్పుడు కూడా నీ హృదయం మీద చేసుకుని అడుగుతున్నాడు దేవుడు, నా గురించి నువ్వేం చేశావు? ఎలా నిన్ను పరలోకాన్ని పంపాలి? నేను ఇచ్చిన తలంపులు వాడావా? నేను పాటలు పాడే స్వరం నీకు ఇచ్చా, నా పా ఆ పాటల ద్వారా దేవుని ఏమైనా మహింపరిచావా? ఎవరైనా అయ్యా నీ పాటలు బాగున్నాయి, నీవు పాడుతూ ఉంటుంటే దేవుడు నాతో మాట్లాడినట్టే ఉందని ఎవరైనా సాక్ష్యం చెప్పగలిగారా? ఎవరైనా దేవుని మందిరాన్ని నడిపించగలిగావా? మరి నీకెందుకు ఆ స్వరం? దేవుడు అడుగుతున్నాడు, నేను ఇచ్చిన స్వరాన్ని నువ్వు ఎందుకు వాడట్లేదు? నేను ఇచ్చిన తలంపులు, నేను సాక్షిగా అనేక అద్భుతాలు చేస్తే సాక్ష్యం చెప్తా, సాక్ష్యం చెప్పమంటే ఎందుకు మౌనంగా ఉన్నావు? దేవుని మందిరంలో సాక్ష్యం చెప్పాలంటే మనసు రాదు నీకు. ఎలా నీ పట్ల దేవుడు కార్యం చేయాలనుకుంటాడు? ఈరోజు దేవుడు వాక్యము ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. ఆయన అంటున్నాడు, అమ్మా ఫలానా ప్రాంతాల్లో నశించిపోతున్నారు, వెళ్ళి నా గురించి చెప్పు అంటే, అయ్యా ఈరోజు కాదయ్యా, రేపయ్యా, రేపు అన్నది నీకు ఉంటే కదా. దేవుడు అంటాడు ఈ మాట, రేపు నేను నీకు ఇస్తే నువ్వు ఉంటావో లేదో తెలీదు, రేపటి గురించి ఆలోచించుకో, ఈ రోజే నువ్వు చెప్పినప్పుడు ఎమ్మటే పరిగెత్తు.
ఈరోజే నీకు దేవుడు చెప్పినప్పుడు పరిగెత్తు. తలాంపులు దేవుడు ఇస్తున్నాడంటే అవి విని మామూలుగా అయ్యా దేవుడు ఇవి దర్శనమిస్తున్నాడు, ఆ దర్శనమిచ్చాడు, ఈ దర్శనమిచ్చాడు అని అనుకుంటమే తప్ప ఎందుకు ఇస్తున్నాడు అనే భావం నీకు తెలియట్లా. ఎందుకంటే తన పిల్లలు నశించిపోవద్దని, తన పిల్లలు నరకానికి వెళ్ళకూడదని నీకు దర్శనమిచ్చి ముందుకు సాగు అంటున్నాడు. నువ్వేమో అయ్యా రేపు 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 వెళ్తానయ్యా. ఏం రేపు? రేపు నువ్వు ఉంటావో లేదో నీకు తెలియదు, ఏ సమయం ఏం జరిగిద్దో తెలియదు. ఈ రోజు నువ్వు చెప్తే రేపు నువ్వు చనిపోయిన తర్వాత దేవుడు అప్పుడు నువ్వు చెప్పగలుగుతావు, అయ్యా నువ్వు చెప్పింది నేను చేశానయ్యా, ఇదిగో నేను పలానా ప్రాంతంకి వెళ్ళి నీ గురించి చెప్పానయ్యా, నువ్వు తల ఎత్తుకోగలుగుతావు. దేవుడు అడిగినప్పుడు నువ్వు తల దించుకునేవాడుగా ఉంటే చేయి అని నిన్ను పోమ్మంటాడు. బలా బలా మంచి దాసుడు అని నిన్ను ఆయన కౌగిట్లో తీసుకోవాలి తప్ప చే చెడ్డదాసుడు అని చెప్పి నిన్ను త్రోసివేయకూడదు. పో, నాకు నువ్వు నాకు తెలియదు అని అంటాడు. అయ్యా నీ నామములో అది చేయలేదా ఇది చేయాలా, నువ్వు ఏం చేసినా నాకు అవసరం లేదు, నేను ఇస్తేనే నువ్వు చేసింది, నువ్వు నే నువ్వు నాకేం చేసావని దేవుడు అడిగితే నువ్వేం చెప్పలేవు. ఆయన అంటాడు, నాకు నశించిపోతున్న ఒక్క ఆత్మ రక్షిస్తే పరలోకంలో ఎంత ఆనందం ఉంటుందో. దేవుడు అప్పుడు చెప్తాడు, నా కుమారుడు వల్ల ఒక ఆత్మ రక్షించబడింది. ఈరోజు దేవుడు చెప్పగలుగుతాడా? యోబును బట్టి దేవుడు చెప్పాడు, సాతానికే సవాల్ విసిరాడు, నువ్వు ఎన్ని చేసుకో, నా దేవుడు నా కుమారుడు ఏమాత్రం నన్ను దూషించడని సవాలు విసిరాడు. సాక్ష్యాన్ని నిన్ను నిలబెట్టాడు యోబు. మరి నువ్వేం చేస్తున్నావు? నిరంతరం రోజు నిన్ను కాపాడుతున్నాడు. నువ్వు వెళ్ళే ప్రయాణాల్లో దేవుడు తోడుంటున్నాడు. నువ్వు అనుక్షణం తోడుంటున్న దేవుడికి రోజుకి కనీసం ముగ్గురికైనా సువార్త చెప్పగలుగుతున్నావా? దేవుని వైపు నడిపించగలుగుతున్నావా? నీకు ఫోన్ ఉంది, ఊరికనే ఇచ్చాడా దేవుడు? లేదా ఎందుకు ఇచ్చాడు ఆ ఫోను? ఊరికనే పెట్టుకో, ఆ ఇన్స్టాగ్రామ్లో అవి చూసుకో, ఈ చూసుకో, నీ స్వరాన్ని నువ్వు వాడాల్సింది పోయి వాళ్ళది వీళ్ళది చూడటం కోసం కాదు దేవుడు పెట్టింది. దేవుడు నీకు ఒక స్వరాన్ని ఇచ్చాడు, నీకు ఒక బలాన్ని ఇచ్చాడు. దేవుడు నీలో ఆత్మ ఉజ్జీవ రగులుతూ ఉంటే దేవుని గురించి చెప్పడానికి నీకేంటి సిగ్గు? చాలామంది ఏమంటారంటే, అయ్యా దేవుని గురించి నేను చెప్పలేకపోతున్నానయ్యా. దేవుడు కూడా అంటాడు ఒక రోజున, నీ గురించి నేనేం చెప్పలేకపోతున్నానమ్మా, నువ్వు నా గురించి ఏమీ చేయలేదు, నువ్వు భూమి మీద వెళ్ళావు, యాభై సంవత్సరాలు నీకు ఆయుష్నిచ్చా, అరవై సంవత్సరాలు ఆయుష్నిచ్చా, ఏ మాత్రం ఒక్కరినైనా దేవుని మందిరానికి నడిపించావా? ఏ ఒక్కరినైనా నా వైపు తిప్పావా? చెప్పలా. అప్పుడు నువ్వేం చెప్తావు? దేవుడు అంటాడు, నువ్వు అప్పుడు మౌనంగా ఉండాలి తప్ప ఏమీ చేయలేవు. నువ్వు ఒకవేళ బొంకావనుకో, ఇదిగో నీకు అక్కడ ఒక ఏం చేస్తాడు, ఒక తెర పెడతాడు చూడు, ఏ రోజు నువ్వు ఏం చెప్పావో అన్నీ ఒక తెరలో చూపిస్తాడు నీకు దేవుడు.
నువ్వు సాక్షి బిడ్డగా నిలబడు, దేవుని కోసం నిలబడాలి అంతే. దేవుడు చెప్తున్నాడు, ఇది నా మాట ఆ మాట కాదు, వాక్యములోనే క్లియర్గా చెప్తున్నాడు. పరలోక రాజ్యంలో ఒక మనుష్యుడు దేశాంతరము పోయాడు. ఎందుకు పోయాడంటే పరలోకంలో తన పిల్లల కోసం బహు అద్భుతమైన మహారాజ్యాన్ని కట్టడానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? నేను తిరిగి వచ్చేలాగా నా పిల్లలందరినీ తీసుకెళ్ళిపోవాలని, ఆ రాజ్యంలోకి నా రాజ్య పిల్లలందరినీ తీసుకెళ్ళిపోవాలని ఆయన వచ్చాడు. ఆయన వస్తున్నాడు రెండో రాకల్లో. ఆయన వస్తున్నాడని అనేక సూచనలు జరుగుతున్నాయి. అయినా ఇప్పటికీ నీకు మార్పు రాదే. ఆ టీవీకి అతుకుపోతావు, ఆ నాటికలకు అతుకుపోతావు, లేదా ఆ సినిమాలకు అతుకుపోతావు. ఒక గంట దేవుడికి కేటాయించలేకపోతున్నావు. నీ కుటుంబాన్ని నువ్వు మార్చుకోలేకపోతున్నావు. నా భర్త తాగుతున్నాడు, ఎందుకు తాగడు? నువ్వే బాగోపోతే నీ భర్త ఎందుకు తాగకుండా ఉంటాడు? నువ్వు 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 ముందు సాగాలే. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుణ్ణి అడుగుతా ఉన్నప్పుడు ఆయనలో మార్పు వస్తుంది. ఒక గాయం తగిలినప్పుడు ఎమ్మటే మార్పు రాదు. అది ఎమ్మటే అది ఏం చేస్తుంది? ఆ మందు వేస్తూ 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 ఉంటే కానీ ఆ గాయం మానదు. అర్థమవుతుందా? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నిరంతరము నీవు ప్రేమ చూపిస్తూ దేవుని ప్రేమను కనపరుస్తూ అనేకులకు దేవుని వాక్యాన్ని చెప్తూ ఉంటే దేవుడు నిన్ను ఉన్నతమైన రాజ్యములోకి తీసుకెళ్ళబోతున్నాడు. ఉన్నతమైన బలమైన రాజ్యంలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఈరోజు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకును మార్చే దేవుడు కావాలా, లేదా సైతాను యొక్క ఆలోచనలు కావాలా? దేవుడు చెప్తున్నాడు, దేవుని తలంపులతో నువ్వు జీవిస్తే అనేక మందిని రక్షించగలుగుతావు, నీ పిల్లలను కాపాడుకోగలుగుతావు, నీ పిల్లలు నరకానికి వెళ్లకుండా అవి పరలోక రాజ్యానికి వారసులు చేయగలిగిన సామర్థ్యత నీకే ఇచ్చాడు దేవుడు. ఈ రాత్రికాలం, ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్న మాట, వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యం చేయవద్దు, సమయము కొద్దిగా ఉంది. ఓ యవ్వనుడా, నిర్లక్ష్యము చేయవద్దు. దేవుడు నీతో మాట్లాడుతూ పరుగుతీ, ఆ ప్రదేశానికి పరుగుతీ. అయ్యో దేవుడు చెప్తున్నాడు, మీ జీవితం మార్చుకొని చెప్పడానికి, నువ్వు చెప్పడానికి ప్రయత్నించి. ఫోన్ ద్వారా అయినా చెప్పు, నేను అక్కడ దాకా వెళ్ళనే, నాకు బాగోలేదంటే నువ్వు ఫోన్ ద్వారా చెప్పు, నీ స్వరం వాడు. దేవుడు చెప్తున్నాడమ్మా, ఒక్కసారి నిన్ను పుట్టించింది ఆయన ఒక్కసారి ఆలోచన చేస్తున్నాడు. నా కుమారుడా, నాకు ఎప్పుడైనా దేవుని సంతోషం కలిగించే జీవితం జీవిస్తున్నావా? ఏ గడియలైనా ఏ సమయములైనా దేవుడు నన్ను చూసి సంతోషిస్తున్నాడు. నీవు ఎప్పుడు సంతోషిస్తాడో తెలుసా? ఎప్పుడైతే ఆయన గురించి చెప్తావో, నీ నీ తండ్రి గురించి నీ తల్లి గురించి ఎంత గొప్పగా చెప్తే అప్పుడు తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారు. అలాగే నీ తండ్రి గురించి నువ్వు చెప్తే, పరము నీ కోసం ప్రాణం పెట్టిన తండ్రి గురించి చెప్తే ఆయన ఎందుకు ఆనందపడడు? ఈ భూమి మీద తల్లిదండ్రులే ఆనందపడతారు. ఎవరైనా అయ్యా మీ తల్లిదండ్రులు ఎంత అద్భుతమయ్యా అని ఎవరైనా అన్నారనుకో, అయ్యా నా కొడుకు వల్ల నాకు ఈ రోజున పిల్లల పెంపకాన్ని మంచి పెంపకం పెంచావయ్యా అని అన్నప్పుడు ఆ తండ్రి చాలా ఆనందపడతాడు. మరి ఈ రోజున భూమి మీద సృష్టించుకొని ఆయన అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన్ని వేసి ఈ రోజున నీవు నరకంలో పడకుండా ఉండాలని ఆయన ఆయన రక్తము పెట్టి విలువ పెట్టి కొనుక్కున్న దేవుడు, ఆయన రక్తం పెట్టి విలువ కొట్టుకున్న దేవుడికి నువ్వు ఏమిస్తున్నావు? ఏ ఆనందాన్ని ఇస్తున్నావు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో ప్రియ దేవుని బిడ్డ. నీ హృదయాన్ని ఒక్కసారి తెరుచుకో. దేవా, నేను ఈ విధంగా నేను ఎలా ఉంటున్నానో నీకు తెలుస్తుంది. నీ గుండెల మీద చెయ్యేసి అడుగు. ఈరోజు ఈ ఊపిరిచ్చింది నీవు, ఈ ఆరోగ్యం ఇచ్చింది నీవు. నా సొంత ప్రయోజనాల కొరకు నేను వాడుకుంటే అయ్యా నిన్ను ఎలా సంతోష పెట్టగలుగుతాను? దేవుని కోసం నువ్వు సంతోష పెట్టేవాడుగా ఉంటే దేవుడు నీకు ఇంటికి సర్వ సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. నువ్వు నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తం సాధ్యం చేస్తానన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అనేక మందిరాల్లో దేవుడు మాట్లాడుతుంది ఒక్కటే, నా పని చేయి, నీ పని నేను చేస్తాను అంటున్నాడు. మరి ఈరోజు నువ్వు దేవుని పని చేయడానికి పూనుకుంటావా, లేదా లోకంలోనే పనులు చేసుకుంటూ జీవిస్తావో దేవుడు నీకే అప్పగిస్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.